అత్త, ఏమత్త అట్లా కూర్చున్నావు?
ఏందో లేదు ఇది, ఆడ ఏం వ్యాపారం జరగలే, ఏం జరగలే, నాకైతే తలకాయ నొస్తుంది. ఏం చేయాలా, ఏం వ్యాపారం లేదే అని, హోటల్ జరగలేదని.
అత్త, ఎందుకు బాధపడతావు అత్త? నాకు మంచి ఐడియా వచ్చింది అత్త.
నీకు ఏమైడి అమ్మా?
అత్త అత్త ఫ్రీ భోజనాలు పెడదాం అత్త.
అందరికీనా ఫ్రీ ఫ్రీ భోజనాలా?
అత్త అత్త టిఫిన్లు అత్త,
టిఫిన్లో పెడితే
జనాలు వస్తారు అత్త.
ఫ్రీగా పెడితేనా?
అత్త
అంటే ఫ్రీగా పెట్టే ధర్మసత్రమా అదేమన్నా? ఓటా ధర్మసత్రమా?
అత్త ఒక నెల పెడదాం అత్త భోజన టిఫిన్లు, అట్లే వస్తా అంటారా, మళ్ళా వ్యాపారం అవుతుంది అత్త.
మనం కూడా ఒక మంచి గుడి చూసుకుందాం ఏడన్నా, మంచి గుడి, జనం ఉండే గుడి చూద్దాం, ఏదన్నా చూద్దామా? యా గుడి బాగుంటుంది?
అత్త ఈ గుడి ఎందుకు అత్త?
ఉన్ని ఏదో గుడి చూసుకుంటే లైన్గా కూర్చోవచ్చు ఏడన్నా అని. యా గుడి బాగుంటుంది?
అత్త యాగుల్లో జనాలు అంటారంటే దర్గాలో జనం ఉంటారు అత్త, ఎప్పుడు జనం ఉంటారు
మళ్ళా మన దర్గా దగ్గరికి పోదాం. దర్గా దగ్గరికి పోయి ఆడ కూర్చుంటే వాళ్ళు డబ్బులన్నా వేస్తారు, మనం సంపాదించుకుందాం.
అత్త.
అత్తాలే, నువ్వు ఫ్రీ భోజనాలు పెట్టి మేము అడగ తినుకుంటూ పోవాలా నువ్వు చెప్పేది? ఏ
అత్త ఒక నెలే కదా అత్త, మళ్ళా మళ్ళా డబ్బులు ఇప్పించుకుందాం
ఏమో అసలు ఇట్లాంటి ఐడియాలు నీకు ఎట్లా వస్తాయి నాకు అర్థం కాదు.
అత్త. ఎవరు రాలే కదా అట్లా
ఎవరు రాకోకుండా ఫ్రీ పెడతారేమో ఎక్కడన్నా?
అత్త. జన జనం వస్తారు కదా.
ఎక్కడన్నా చూసినావా ఫ్రీ పెట్టేది? అయ్యో భగవంతుడా, నువ్వే కాపాడాలా. ఎక్కడన్నా ఫ్రీ పెడితే వీళ్ళు ఏమో తిక్కలోళ్ళు అనుకుంటారు, మనం మంచోళ్ళు అనుకోరాడా? ఏమన్నా ఇదే ఓట్లు ఫ్రీ పెడితే మళ్ళీ వస్తారు వాళ్ళకి, మనం ఒక నెలకు అంతా ఇవన్నీ అమ్ముకోవాలా, అమ్ముకొని వాళ్ళకి ఇప్పుడు జనం పెట్టాలి. ఫ్రీ పెడతామని ఊరంతా వస్తారు. రాని నా ఊరంతా
రానులే అత్త, ఒక నెల కదా, మళ్ళా డబ్బులు ఇప్పించుకుందాం మనము.
ఒక నెలకు మళ్ళీ ఏమి ఉండదు, మనము మళ్ళీ అంతా పోవడమే. ఇంకా గంప గంతా బత్త ఎత్తే ఆ గుళ్ళు దగ్గరికి పోవాలి అడిగితే నీకు ఇంక అంతే నువ్వు చెప్పేది. అయ్యా ఏం మాట్లాడుతున్నావో ఏమో అసలు నీకు ఇంకేం చెప్పాలి. నువ్వు ఫ్రీ ఫస్ట్ ఏందన్నా రూపాయి అర్ధ రూపాయి వస్తుందని ఆలోచించుకోకుండా ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
జనం ఎవరు రాలే కదా
జనం రాకోకుండా ఫ్రీ పెడతారేమో ఎక్కడన్నా?
అత్త, వస్తారు కదా వాళ్ళు
ఏమన్నా ఇదేమన్నా మీ అమ్మోళ్ళ ఇంటికాడ పనోళ్ళకి ముద్దలు పెట్టేది అనుకోవడమా ఇదేమన్నా? ఏంది రూపాయి అర్ధ రూపాయి ఏదో ఫీజులు కడదామని నేను అనుకుంటే ఏమో ఫ్రీ పెడుతుందంట. ఏమి ఐడియాలు వేసుకుంటావో ఏమో నాకే అర్థం కాదు. నువ్వు నీకేం చెప్పాలో కూడా నాకు అర్థం కాదు, నువ్వేం అడుగుతున్నావో నాకు అర్థం కాదు. ఒక ఇరవై కేజీలు బియ్యం వస్తాయంటావు, అవి పెట్టేస్తావా? ఇరవై కేజీలు బియ్యం వస్తాయని పొద్దున్నే అన్నావు ఫ్రీగా. అవి దానికి వస్తే దానికి పళ్ళెమేమి, సాగేమి, చట్నీలేమి, అవన్నీ ఏంటి వద్దా? ఊరు మా చేసి పెట్టేది ఏడితే ఏటి నుంచి చేస్తావు?
అత్త, అవన్నీ చేయాల్సిందే
ఏమన్నా ఉన్నాయి డబ్బులు ఏమైనా దాచిపెట్టినావా?
అత్త.
దాచిపెట్టినావా?
ఇస్తా కొంచెం ఉంటా, కొంచెం కొంచెమే కదా చేసేది, చేద్దాం అత్త.
అంటే కొంచెం కొంచెం జనాలు జనం వచ్చేస్తే అప్పుడు ఏం చేస్తావు?
అత్త చేద్దాంలే అత్త.
నువ్వు చెయ్యి, నా చేత కాదు, నువ్వు చెయ్యమ్మా. పెద్ద చెప్పొచ్చింది, ఏం చెప్తుందో అయ్యో రామా, చెప్పే చూడు ఏంది చెప్తుందో ఏమో నాకు అసలు అర్థమే కాదు. ఓ ఏమన్నా చేసుకో పో.